ఇవాళ తెలుసుకుందాం. శుభ్రంగా పొద్దున్నే టిఫిన్ చేసి ఏ పని చేయకుండా అలాగే కుర్చీలో కూర్చొని ఉన్నా, అలాగే పడుకొని ఉన్నా కూడా కరెక్ట్ గా మధ్యాహ్నం టయానికి ఆకలవుతూ ఉంటుంది. అసలు ఏ పని చేయలేదు కదా, ఇక్కడి నుంచి కదలను కూడా కదలలేదు కదా, అయినా సరే ఆహారం ఎలా ఖర్చు అవుతుంది అనే ఆలోచన. అసలు ఏ పని చేయలేదండి, ఈ ఆకలికేంటో టయానికి అవుతుంది అని అనుకుంటూ ఉంటాం మనం. అది ఏ విధంగా ఖర్చు అవుతుంది? మనం చూసే చూపు ద్వారా కొంచెం ఖర్చు అవుతుంది. తిన్న ఆహారము చూసే చూపు ద్వారా ప్రాపంచకంలో కన్ను పోయి ఏ విషయాన్ని అయితే గ్రహిస్తూ ఉంటుందో ఆ గ్రహించే ద్వారా మనం తీసుకున్న ఆహారం యొక్క శక్తి ఖర్చు అవుతూ ఉంటుంది. వినికిడి ద్వారా మనం ఎటువంటి మాటలైతే శబ్దాలైతే వింటూ ఉంటామో ఆ వినికిడి ద్వారా శక్తి ఖర్చు అవుతూ ఉంటుంది. మాట ద్వారా మనం కూర్చున్న వాళ్ళం కూర్చున్నట్లే ఉండి మాట ద్వారా, శ్వాస ద్వారా ఖర్చు అవుతూనే ఉంటుంది. ఈ పంచగ్రహాలు అంటే పంచభూతాల యొక్క అవి ఇంద్రియాలు కదా, చూపు, వినికిడి, శ్వాస, రుచి, చర్మం, ఇవన్నీ కూడా పంచభూతాల యొక్క శరీర ఆకృతి కదా. ఇవి నువ్వేమి చేయకుండా ఇలాగే కుర్చీలో కూర్చున్నా సరే తిన్న ఖర్చు అయిపోతూ ఉంటుంది మన లోపల శక్తి. నువ్వు తిన్నా ఖర్చు అవుతుంది, నువ్వు తినకపోయినా ఖర్చు అవుతుంది, నువ్వు తిని ఏ పని చేయకపోయినా మధ్యాహ్నానికల్లా ఆకలి అవుతుంది. అంటే ఖర్చు అయిపోయిందనే కదా అర్థం. ఎలాగా అనంటే శరీరంలో మనం తీసుకున్న ఆహారానికి 20% ఈ వినికిడికి, చూపుకి, మాట్లాడటానికి, శ్వాసకి, స్పర్శకి అయిపోతూ ఉంది. మరి మిగతా 80% ఆలోచన. కొంతమంది చూడండి, ఏ ఆలోచన లేకుండా ఎప్పుడు ప్రశాంతంగా ఉండేవాళ్ళు ఇంత తిన్నా సరే ఇలా ఊరిపోతారు. కానీ ఇంత తిన్నా సరే టెన్షన్, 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 ఆలోచన ఆలోచన వాళ్ళు ఇలాగుంటారు ఇంత తిన్నా. ఎందుకు అనంటే ఎలా ఖర్చు అవుతుంది మరి? వాళ్ళు ఏం పని చేయట్లా, వాళ్ళు కూర్చునే ఉంటున్నారు, మనము కూర్చునే ఉంటున్నాం, వాళ్ళు ఎంత తింటున్నారు, మనం అంతే తింటున్నాం. ఒక ఆలోచన, థింకింగ్, మన ఆలోచన వలన ఆహారం తీసుకున్న శక్తి తగ్గిపోతూ ఉంటుంది. ఈ తగ్గిపోవటం మూలాన మనిషి ప్రశాంతంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటాడని, టెన్షన్ పడుతూ ఉంటే లోపల శరీరంలో ఉన్న అవయవాలు శక్తి తగ్గిపోయి రోగయుక్తంగా మారిపోతూ ఉంటాయి. తన యొక్క స్వరూపాన్ని తను తగ్గించేస్తున్నాం మనమే. అది ఎలా తగ్గించుకుంటుంది? మనమే తగ్గిస్తున్నాం. ఎలాగా? కావాల్సినంత ప్రాణశక్తిని మనం పంపించకుండా మనం వాటిని గురించి పట్టించుకోకుండా, వాటికి మళ్ళీ ప్రాణం పోయకుండా అలాగే వదిలేస్తున్నాం. అప్పుడేమవుతుంది? ఎడ్డి మడ్డిగా తింటాం. అంటే ఎడ్డి మడ్డిగా అంటే పిచ్చి ఆహారం తింటాం కాదండి, టైం ప్రకారం కాకుండా తినటం మూలాన నువ్వేమి చేయకుండా ఊర కూర్చున్న ఆలోచనల ఎవరు ఏ మనిషి అయినా ఎట్లా ఆలోచిస్తాడు? అయిపోయిన దాని గురించి ఆలోచిస్తాడు, జరగాల్సింది గురించి ఆలోచిస్తాడు. మధ్యలో ప్రజెంట్ ఏంటి, మనం ఏంటి ఇప్పుడు ఎలా ఉండాలి అనే దాని గురించి ఎవ్వరు ఆలోచించరు. అయిపోయిన దాని గురించి తలచి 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 శక్తిని పోగొట్టుకుంటాడు. జరగాల్సింది కంటే జరుగుద్దో లేదో అని భయపడుతూ శక్తిని కోల్పోతూ ఉంటాడు. మరి ఎప్పుడు కోల్పోతూనే ఉంటే మరి శరీరంలో శక్తిని ఎప్పుడు పెంచుకోవాలి మనం? ఏ అవయవంలో అయితే ఒక థైరాయిడ్ ఏంటి, ఒక షుగర్ ఏంటి, ఒక బీపీ ఏంటి, ఒక మోకాళ్ళ నొప్పులు ఏంటి, ఒక కాళ్ళ నొప్పులు ఏంటి, ఒక బ్రొటన వేలు దగ్గర నుంచి కొంతమందికి ఊపిరితిత్తుల నొప్పులేంటి, మళ్ళా వెన్నుముక నొప్పులేంటి, మరి శిరోభాగం నొప్పులేంటి, ప్రతి అవయవంలో ప్రాణంతో ఉన్న ప్రతి అవయవం నొప్పే కదా. నొప్పి లేకపోతే అవయవం పడిపోయినట్టే. నొప్పి ఉండాలి. నొప్పి ఎందుకు వస్తుంది? శక్తి తగ్గిపోయినప్పుడు. శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? శ్వాస ద్వారా వస్తుంది. శ్వాసను ఎలా ఉపయోగపెట్టుకుంటున్నావు? ఖర్చు చేసుకుంటున్నావు, మళ్ళీ తీసుకుంటున్నావా? భగవంతుడు మనల్ని ప్రశ్నిస్తున్నారు. నువ్వు శక్తిని ఖర్చు పెట్టుకుంటూ ఉన్నావు, నీ లోపల నేను ఉన్నాను. ఈ శక్తిని ఎలాగ తీసుకోవాలి మనం అనేది దాన్నే ధ్యానము అని. ధ్యానం ద్వారా అనేక శక్తిని మనం తీసుకోవచ్చు. అది ఎలా తీసుకోవాలి? ఇప్పుడు ఒక సాగర్ ఉంది, సాగర్లో నుంచి మన కరెంట్ ఉత్పత్తి అవుతుంది. సాగర్ నుంచి కరెంటును ఉత్పత్తిని చేసి టప్ మన ఇంటికి పంపించేశారనుకోండి, ఏమవుతుంది? పేలిపోతుంది ఇల్లంతా కదా. అన్ని జనరేటర్, అన్ని వాట్స్ ఒకేసారి వస్తుందా? రాదు. మరి ఎలా జనరేట్ చేయాలి? మన లోపల ప్రాణశక్తిని ఎలా జనరేట్ చెయ్యాలి అని అంటే ఇక్కడ భగవంతుడు 6 చక్రాలని విధించాడు. ఇక్కడ 6 చక్రాలని ఎలాగా ఒక్కొక్క స్థానంలో మనిషిని ఇదిగో ఈ స్థానంలో శక్తి తగ్గిపోతే దానికి ఉన్న లీడర్ తను శక్తిని తగ్గించుకుంటూ ఉంటే, లీడర్ అవిటివాడైనా, లీడర్లో శక్తి లేకపోయినా, లీడర్లో ఆలోచన లేకపోయినా, లీడర్లో తన శక్తి ఏంటో తనకే తెలియకపోయినా అప్పుడు ఏమవుతుంది? ఆ లీడర్ని అంటి పెట్టుకుని ఉన్న జనాలు మొత్తం కూడా భ్రష్టు పట్టిపోతారు. అవునా? అలాగే భగవంతుడు కూడా మనకి 6 చక్రాలు అనేది ప్రతి మనిషిలో కూడా అమర్చి పెట్టాడు. అది వెన్నుముక నిఠారుగా ఉన్న వాళ్ళకే ఇది సాధ్యమవుతుంది. వెన్నుముక అడ్డంగా ఉన్న వాళ్ళకి ఈ ప్రాణశక్తిని పెంచుకోవటం అనేది అసాధ్యం. కాబట్టి ఒక్క మానవుడు తప్ప ఈ ప్రాణశక్తిని పెంచుకోవటానికి ఎవ్వరికీ అర్హత లేదు. అందుకని ఈ 84 లక్షల జీవరాశుల్లో కూడా అన్ని జీవరాశులకి కొన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాలని, 10 సంవత్సరాలని, 5 సంవత్సరాలని, ఇంకా ఏనుగులకి వాటికైతే ఇంకా ఎన్నో ఒక్కొక్క జీవికి ఇన్ని సంవత్సరాలని ఉంటుంది.
మనిషి 100 సంవత్సరాలు పెట్టేశాడు. ఎలా పెట్టాడు? నువ్వు ఎన్నాళ్ళైతే నీ శరీరానికి ప్రాణశక్తిని నువ్వు ఇస్తూ ఉంటావో అన్ని సంవత్సరాలు కూడా ఏ రోగం నువ్వు నీ అవయవాలని కొళ్ళబెట్టుకునే స్థితి నీవే చేసుకున్నావు. దాన్ని బాగు చేసుకునే శక్తి కూడా నీ దగ్గరే ఉంది, అది తెలుసుకో. ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి అని అంటే నువ్వు ఖర్చు అయిపోయి నువ్వు నీకు తెలిసి అయినా తెలియకైనా లోపల ఉన్న ప్రాణశక్తిని గనక ఖర్చు పెట్టుకున్న పని అయితే మళ్ళీ నింపుకోవాలి. ఆ నింపుకునే పద్ధతినే ధ్యానం. ఈ ధ్యానం ద్వారా మన యొక్క ప్రకృతి నుంచి ఆ దృష్టి లోపలికి మన ఆ ఆలోచన విధానాన్ని బట్టి లోపలికి ప్రాణశక్తి ప్రవేశిస్తూ ఉంటుంది. లోపల మనం తీసుకున్న శ్వాసని, దృష్టిని, ఆలోచన ప్రకారాన్ని మనం గనక చూసినట్లయితే, ఆ అవయవం వైపు గనక మన దృష్టిని మళ్లించినట్లయితే, ఆ మళ్లించటమే శక్తిని పెంచటం అని చెప్తూ ఉన్నారు ఇక్కడ ధ్యాన గురువులు. అంటే అర్థం చేసుకోండి, మన చుట్టూతా ఉన్న అనేకమైన శక్తివంతమైన ప్రకృతి ఉంది, మన శక్తివంతమైన కిరణాలున్నాయి, శక్తివంతమైన భగవంతుడి యొక్క రక్షణ కవచాలున్నాయి మన చుట్టూత. కానీ అవి మనం ఉపయోగించట్లా. ఎందుకని ఉపయోగించకట్లా? నా, నేను, ఎలా, ఏమిటి, ఎప్పుడు, ఎలాగా అనే ఈ క్వశ్చన్స్ తోటి మన జీవితాన్ని అటువైపుగా పంపించి నాకు నేను ఏం చేసుకోవాలో అనేది విషయాన్ని మర్చిపోతున్నాం. ఎప్పుడైతే ఇలా మర్చిపోయామో ఎన్నాళ్ళు పనిచేస్తాయండి లోపల అవయవాలు? శక్తిని, ఉన్న శక్తిని ఉపయోగించుకుంటా వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ బ్యాంకులో బ్యాలెన్స్ అనేది లేకపోతే ఎలా వస్తుంది కదా? అట్లాగే ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు అని అంటే, లోపల అనేక వోల్టేజ్ ఉన్న చక్రాలు ఉన్నాయి మీకు. ఆ చక్రాల్ని గనక మళ్ళీ మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్రాణశక్తిని నింపుతూ ఉంటే, సపోజ్ చూడండి, మోషన్ సవ్యంగా అవ్వట్లా, యూరిన్ లో ప్రాబ్లమ్స్, మూత్రపిండాల రాళ్ళు, మూత్రపిండాల నీళ్ల నిలవ, ఏంటేంటో చెప్తూ ఉంటారండి, పాస్ నడవట్లేదు అని. వీటన్నిటికీ అధిపతి ఎవరు? మూలాధార చక్రం. అవును కదా? అంటే ఏంటి మనకున్న డిసీజ్ కి లీడర్ ఎవరు? ఆ లీడర్ ఎందుకు ఇట్లా కుంటుపడ్డాడు? నా అశ్రద్ధ మూలగానే వాటికి నేను ఇప్పుడు శక్తినివ్వాలి, వాటికి నేను మళ్ళీ ప్రాణం పొయ్యాలి అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాము? నిట్ట నిలువుగా కూర్చొని దృష్టిని ఆ మూత్రపిండాల వైపుకి ఎక్కడైతే బాధగా ఉందో దాని వైపు దృష్టి నిలుపుతాం. మనకి మూత్రపిండాలు ఎక్కడున్నాయో తెలుసు కదండి. ఒక నొప్పి, ఒక భారం, ఒక అరుగుదల లేకపోవటం, ఎక్కడో ఈ శరీరం అనేది మనకి చలన శక్తే లేకపోతే అది పడిపోయినట్టు కదా. ఎక్కడైతే చలన శక్తి ఉందో నీకు నొప్పి ఉంటుందో అనేది అక్కడ పాడైపోయిందనే కదా అర్థం. దానిని ప్రాణశక్తితోటి నింపండి అని చెప్తున్నారు ఇక్కడ గురువులు.
ఎప్పుడైతే మూలాధార చక్రానికి నీ దృష్టిని, ఆ భాగానికి మూలాధార చక్రానికి ఎప్పుడైతే నీ దృష్టిని పంపించావో ఒక పొగలాంటి శక్తి నీ మూలాధార చక్రానికి నీ దృష్టి ద్వారా ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని మనం ఏం చేస్తాము, శరీరం పైన సప్త ఋషులు అనేవాళ్ళు అంతటి ధ్యానాన్ని చేసి నక్షత్రాలుగా మారి భగవంతుడి దగ్గర ఉంటూ ఉంటారు. వాళ్లే భగవంతుళ్ళు. వాళ్ళ యొక్క ఆశీర్వచనాలు మనం గనక తీసుకున్నట్లయితే మనకి దృష్టి ద్వారా, అంటే ఇక్కడ బ్రహ్మరంధ్రం ఉంటుంది కదా, దీని ద్వారా, ఈ ప్రకృతి ద్వారా శరీరంలో అనేక రకాల మన సూక్ష్మాతి సూక్ష్మమైన రంధ్రాలు ఉంటాయి. వాటి ద్వారా మన లోపలికి ప్రాణశక్తి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ లోపలికి పంపించిన ప్రాణశక్తిని మన ఆలోచన ద్వారా, మన శ్వాస ద్వారా లోపలికి ఎక్కడైతే రుగ్మత ఉందో, ఎక్కడైతే రోగం ఉందో అక్కడికి మనం చూడాలి వెళ్ళి. ఎప్పుడైతే అక్కడికి వెళ్ళి మనం చూస్తామో అక్కడ కొంచెం కొంచెంగా ఎట్లయితే నిండిపోయి ఉందో, ఏది రోగం అనేది నిండిపోయిందో, చిన్న చిన్నగా చిన్న చిన్నగా ప్రాణశక్తిని మనం పంపిస్తూ ఉంటే చిన్నగా ఆ రోగాలు అనేవి కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఎలా తగ్గిపోతాయి? లోపలున్న చక్రం ప్రాణశక్తి ఎప్పుడైతే బలంగా మారుతుందో, బలంగా దాని చుట్టూతా ఉన్న బూజుని, దాని చుట్టూతా ఉన్న పాచిని, దాని చుట్టూతా ఉన్న రోగాన్ని కడిగి వేసుకుంటూ ఉంటుంది. నువ్వు లోపలికెళ్ళి ఏమి చెయ్యక్కర్లా, నీ దృష్టిని పంపిస్తే చాలు అని చెప్తూ ఉన్నారు భగవంతుడు. ఇది మూలాధార చక్రం యొక్క పని. ఈ మూలాధార చక్రానికి కొంతమంది అవయవాలని పెట్టేశాడు భగవంతుడు ఈ చక్రాన్ని అధిపతిగా ఉంచి. ఆ చక్రానికి అధిపతిగా ఉన్నప్పుడు ఎప్పుడైతే మనం వాటికి ప్రాణశక్తిని పంపించామో దానికి సంబంధించిన అవయవాలు మొత్తం కూడా ప్రాణశక్తిగా మారతాయి అని. తర్వాత ఏంటి అని అంటే స్వాధిష్టాన చక్రం. ఈ స్వాధిష్టాన చక్రం లీడర్ కి ఎంతమందిని అప్పగించారు? అక్కడ గర్భసంచిని, పుట్టుక, జననాన్ని, బొడ్డుని, రక్త ప్రసరణని, అక్కడ ఆ బొడ్డు నుంచే అవయవాలన్నీ కూడా బయటికి విసర్జన చేసేదాన్ని, పెద్ద ప్రేగు నుంచి లింకుని, ఇక్కడి నుంచి బ్రహ్మరంధ్రానికి ఒక పేగుని భగవంతుడు మనకి తెలుసు. ఇంకా తెలియకుండా ఎన్నో రకాలు ఉన్నాయి, అవి డాక్టర్స్కే తెలుస్తుంది కదా. అయితే అక్కడ ఎటువంటి రుగ్మతలు లేకుండా ఇదిగో నువ్వు లీడర్వి, ఈ సంబంధించిన ఏమండి మా గర్భసంచి ఏదో లోపం ఉందంటండి, అది ముడుచుకుపోయిందంటండి, అది ఓపెన్ అవ్వట్లేదంటండి, గర్భసంచికి ఏవో నీటి బుడగలున్నాయంటండి అని వీటన్నిటి ప్రాణశక్తి లేకపోవటం మూలానా అనేది గ్రహించాలి. ఈ ధ్యానం ద్వారా, ధ్యానం అంటే ఏంటి? ప్రాణశక్తిని తెలుసుకోవటమే. ప్రాణశక్తి తీసుకునే పని చేయండి అంటే అర్థం కాదు. అందుకనే దానికి ఒక పేరు పెట్టారు, ధ్యానం అని. ఈ ధ్యానం ద్వారా ఏమవుతుంది? పొగమంచు లాంటి ఒక పొగమంచు లాంటి తెల్లటి దాన్ని కొంతమంది ఒక తెల్లటి పాము అని అంటారు, కొంతమంది పొగ అంటారు, కొంతమంది ప్రాణశక్తి అంటారు, అనేక రకాల పేర్లు. అంటే వాళ్ళ అనుభూతి ఎట్లాగైతే ఉంటుందో వాళ్ళు అలా చెప్తూ ఉంటారు. అది మనం పొందాలి అనంటే ఏకతాత్మక దృష్టితోటి ఎటువంటి ఆలోచనలు నిలిపివేసి మనము ఏ అవయవం ద్వారా, ఏ చక్రం ద్వారా అంటే ఏంటి, పొత్తి కడుపు స్థానంలో స్వాధిష్టానం ఉంటుంది కాబట్టి ఆ స్వాధిష్టానం సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉంటే పొత్తి కడుపులో నొప్పి, ఆరగకపోవటం, ఏవేవో చెప్తూ ఉంటాం కదా, అవన్నీ క్యూర్ చేసుకోవాలి అన్నా వెన్నుముక స్టార్ట్ అయ్యేది ఆ మూలాధార చక్రం నుంచే కనుక ఒక్కొక్క చక్రానికి శక్తిని నింపుకుంటూ వస్తది. ఒకేసారి శక్తి ఇచ్చేసాడు అనుకోండి శరీరము కేంద్రాలు లేకుండా, ఈ చక్రానికి ఇంత వోల్టేజ్ కావాలి, ఈ చక్రానికి ఇంత వోల్టేజ్ కావాలి. ఇప్పుడు చూడండి, మన వైపు మన వీధులు ఉంటాయి. మన వీధి మొదట్లో ఒక పెద్ద స్తంభం ఉంటుంది, ఆ స్తంభానికి ఒక పెద్ద పెట్టె ఉంటుంది, దాని లోపల కొన్ని వైర్లు ఉంటాయి. అన్ని వైర్లుండి ఈ లైన్కి మొత్తం అది ఏమంటారు, మీటర్ అంటారు కదా, ఆ పోల్ మీద పగిలిపోయిందిరా, వోల్టేజ్ ఎక్కువ వచ్చిందిరా, అందుకనే కరెంటు పోయింది అని అంటారు కదా. చాలా సార్లు టబ్ అని శబ్దం వచ్చేస్తాయి. అలాగే అక్కడ రాస్తారు, ఏమని రాస్తారు అంటే ఈ లైన్కి ఇన్ని ఇళ్ళున్నాయి, ఇన్ని ఇళ్లల్లో ఇంత వోల్టేజ్ కావాలి అని చెప్పి ఆ స్తంభం మీద రాస్తారు. ఆ దాని ప్రకారమే ఆ ప్రతిరోజు కూడా అన్ని వోల్టేజ్ ని ఆ స్తంభం పైన ఉన్న ఆ డబ్బాలోకి పంపిస్తారు. దాని నుంచి ఈ ఇంటికి ఇంత, ఈ ఇంటికి ఇంత, ఈ ఇంటికి ఇంత అని పంపించేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఆ వోల్టేజ్ అక్కడ పెరిగిన వోల్టేజీ ఇళ్ల మొత్తానికి వచ్చినా అందరి బలుపులు పోతాయి అన్ని. అరే వోల్టేజ్ వచ్చేసిందిరా, అందుకని ఫ్రిడ్జ్లు పోయినాయి, అది పోయినాయి, ఇది పోయినాయి అనుకుంటూ ఉంటారు. అట్లాగే శరీరంలో కూడా, శరీరంలో మన వోల్టేజ్ తీసుకున్నంత మాత్రాన ప్రాణశక్తిని అధికంగా తీసుకుంటే అమాంతం వచ్చి డబ్బని పడిపోయింది అనుకో, శరీరం కూడా అలాగే అవుతుంది. కాబట్టి అలా కాకుండా చక్రాలను నిర్మించాడు. ఇవి చక్రాలు కూడా ఏంటి అనే ఒక ఇల్లు లాంటివి. మనం తీసుకునే ప్రాణశక్తిని ధ్యానం ద్వారా, దృష్టి ద్వారా, శ్వాస ద్వారా ఎంతైతే మనం తీసుకుంటూ ఉంటామో, ఏ చక్రానికి ఎంత ఇవ్వాలి అనేది వెన్నుముక బలపరుచుకొని ముందల వెన్నుముక బలంగా మారి ఆ వెన్నుముక నుంచి ఒక్కొక్క చక్రానికి ఇంతని పంచుకుంటూ ఉంటది. ఆ ఒక్కొక్కటి ప్రాణశక్తిని పెంచుకుంటూ ఉంటూ ఉంటే మన లోపల ఉన్న రుగ్మతులన్నీ కూడా అవే క్యూర్ చేసుకుంటది. అవే క్యూర్ చేసి చాలా మంది చూడండి, ఒక కడుపులో నొప్పి వచ్చినా లేకపోతే ఏదైనా నొప్పి వచ్చినా కూడా ప్రకృతికి కొంచెం సమయం ఇద్దామండి, వాటికి సమయం ఇస్తే అవే క్యూర్ చేసుకుంటది అని కూడా చెప్తూ ఉంటారు కొంతమంది. అది లేని వాళ్ళు ఏంటంటే ఆ శక్తి ఓర్పు లేని వాళ్ళు వెంటనే టాబ్లెట్ వేసుకుంటూ ఉంటారు. దానికి కావాల్సిన ఇప్పుడు కడుపులో నొప్పి వచ్చింది, ఆహా అయితే ఏంటి, రుబ్బలైంది, లోపల అరిగించలేంది ఏదో వేసేసాం, దానికి కొంచెం టైం పట్టుద్ది అనేసి ఖాళీ టైం ఇవ్వాలి. రోజుకి 4 గంటలకి తిండికి తిండికి మధ్యలో, బ్రేక్ఫాస్ట్ కి లంచ్ కి మధ్యలో 4 గంటలు ఇస్తే ఇప్పుడు 7 గంటలు ఇస్తారు. ఆ 7 గంటలు ఇచ్చినప్పుడు ఏం చేస్తారు అంటే, మనం తీసుకోకూడని ఆహారం తీసుకున్నా, ఆహారానికంటే ఎక్కువగా తీసుకున్నా దాన్ని అరిగించడానికి టైం పట్టుద్ది కదండి. ఇప్పుడు మనం మిక్సీలో ఒక పెద్ద గిన్నె ఉంటుందండి. మనం 2 గిద్దలో 3 గిద్దలో పప్పు పోసాము. ఒకేసారి 3 గిద్దలు పోసి రుబ్బితే తిరుగుతుందా? తిరగదు కదా. టైం తీసుకో. ఇన్నిన్ని పప్పు ఇన్నిన్ని పప్పు వేస్తూ ఉంటే మనకు చక్కగా పిండి వస్తుంది, మనకి ఎంత మృదుగా కావాలో అంత వస్తుంది. అలా కాకుండా మనం ఎక్కడికో వెళ్ళిపోవాలని చెప్పేసి 3 గిద్దలు పోసేసి డ్రుర్రని తిరిగామనుకుంటే తిరగదు, అది టైం పట్టింది. తిప్పి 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 టైం పడతా ఉంటది. అలాగే మనం తీసుకున్న ఆహారం కూడా లోపలికి పంపించినప్పుడు సమకాలికలో నీరుని, గాలిని, ఆహారాన్ని ఎంతెంత మోతాదులో అంతంతే తీసుకున్నట్లయితే మనకి అది రుబ్బటం, నీళ్లు వెయ్యటం, స్విచ్ నొక్కటం ఇలాగ జరిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా నాకు ఇప్పుడే తినాలరా, మళ్ళీ ఎవరు ఇక్కడ తినటానికి టైం ఉండదని చెప్పేసి అవసరానికి మించి కనుక తింటూ ఉంటే దానికి టైం ఇవ్వాలి. 4 గంటలకు కాకుండా 7 గంటలకు తినాలి. ఈ 7 నేను తక్కువ తింటానండి, 7 గంటల దాకా అరగట్లేదండి అని అంటే నీ లోపల ఇంజిన్ పాడైపోయింది. అది క్యూర్ కావాలన్నా కూడా తక్కువ తినాలి, ఎక్కువ సమయాన్ని కూడా ఇవ్వాలి. ఎక్కువ సమయం ఇచ్చినంత మాత్రాన అదేమి తినకుండా ఊరుకోదండి. మీరు తక్కువ పెట్టినా కూడా అదేం తినకుండా ఊరుకోదు. ఆ లోపల చుట్టుపక్కల ఉన్న కొవ్వును మొత్తం తినేస్తూ ఉంటుంది. అందుకని ఉపవాసము అనే పేరుతోటి లోపల వేస్ట్ అంతా నువ్వు నీకు ఇష్టమే ఇచ్చినా, ఇష్టం కాకుండా మానుకున్నా, నువ్వు తిన్నా, నువ్వు తినకపోయినా లోపల ఉన్న అరుగుదల మాత్రం ఆకలైనప్పుడు ఆ ఎంజైమ్స్ వస్తాయి, ఆ వేడికి ఆ లోపల ఉన్న కొవ్వును మొత్తం తినేస్తూ ఉంటాయి. అట్లాగా మనుషులు తగ్గిపోవటము, కొలెస్ట్రాల్ తగ్గించుకోవటము. ఇప్పుడు శరీరంలో కొలెస్ట్రాల్ పెరిగినప్పుడు కూడా, ఆ రక్తం చిక్కబడినప్పుడు కూడా, రక్తం పలసగా అవ్వాలన్నా కూడా ఈ యొక్క ఆకలి ఎంజైమ్స్ వెళ్ళి ఆ వాటిని పలసపడి చేసి, ఎందుకంటే దాంట్లో చిక్కదనాన్ని కూడా తీసేసుకుంటూ ఉంటుంది ఆకలి. మరి నువ్వు మానుకున్న లోపల అవయవాలు మానుకో, తినేస్తూ ఉంటాయి. అందుకనే సమయానికి నీళ్లు, సమయానికి ఆహారం, సమయానికి గాలి, అట్లాగా 3 భాగాలుగా పంపించి మన లోపల ఇంద్రియాలకి మనం ప్రాణశక్తిని పెంపొందిస్తూ ఉండాలి. ఇలా తెలుసుకున్నంత మాత్రాన లోపలికి ప్రాణశక్తి పోతుందా? అస్సలకి పోదు. తెలుసుకున్నాం, వండుకున్నాం, తింటేనే కదా కడుపు నిండేది. అలాగే మనం తెలుసుకున్న దానిని ధ్యానపూర్వకంగా ఒక్కొక్క అవయవానికి మనం ప్రాణశక్తిని పంపించాలి. ఇక మణిపూరక చక్రం. ఈ మణిపూరక చక్రం ఎక్కడ ఉంటుందంటే బొడ్డుకి పై భాగాన ఉంటుంది. అదే పొట్ట స్థానం. తీసుకున్న ఆహారం కూడా, ఈ మంచినీళ్లు తాగేది, ఆహారం తీసుకునేది 2 కవటాలు. ఊపిరితిత్తుల్లోకి వెళ్ళటానికి ఒక కవటం, అన్నము ఆహారం తీసుకోవటానికి ఒక కవటము, కవటములు ఉంటాయి. ఈ 2 ఆహారం తీసుకునే ఈ మొత్తం కూడా ఎక్కడికి వెళ్తుందంటే ఒకటే ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ఒక ఒక శాఖలు శాఖలుగా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతుంది. ఈ ఊపిరితిత్తుల్లోకి నొప్పొచ్చినా, నెమ్ము చేరుకున్నా అర్థమేంటో తెలుసా? నువ్వు నీళ్లు ఎక్కువగా తీసుకోవట్లేదు అని అర్థం. కండరాలు నొప్పులు వచ్చినా, మోకాళ్ళ నొప్పులు వచ్చినా అర్థమేంటో తెలుసా? ఈ శరీరానికి సరిపడిన వాటర్ లేదు, నువ్వు తీసుకోవట్లేదు అని అర్థం. హెడ్ఎక్ వచ్చినా, ఇంకా ఈ శరీరంలో ఏ నొప్పి అమాంతం వచ్చి పడ్డా నువ్వు నీళ్లు సవ్యంగా తీసుకోవటం లేదు. అక్కడ అవయవం ఇలా ఇలా నీట్గా తిరగాలి అని అంటే అక్కడ జిగురు పదార్థం కావాలి. జిగురు పదార్థం, జిగురు ఎట్లా వస్తుందండి? పప్పు పప్పుగా ఉంటే జిగురు వస్తుందా? నీళ్లు పోసి రుబ్బితే దాంట్లో జిగురు వస్తుంది. అలాగే మనం తిన్న ఆహారం లూజుగా అయిపోవాలి అని అన్నా, సాఫీగా బయటకు వచ్చేయాలి అన్నా నీళ్లతో పాటు గాలి కూడా అవసరం. అందుకనే ఇక్కడ ఏం చెప్తున్నారు ఆహార నియమాల్లో, తీసుకున్న ఆహారము నీళ్లతో నింపండి, గాలితో నింపండి, అంత ఆహారంతో నింపకండి అని చెప్తున్నారు. ఈ మనిషి బ్రతకటానికి ఇంత ఆహారం చాలు, అదే శక్తి ఎంతో పనిచేస్తుంది. కానీ ఇప్పుడు ఏంటంటే నా పొట్ట పొడవు, నా పొట్ట ఎంత ఉంది, పొట్ట ఎప్పుడు పెరగదండి. మనం ఏం చేస్తాము అని అంటే రుచిగా ఉన్న ఆహారము, ఇవాళ రోజుకి 3 ఇడ్లీ తిన్నాం అనుకోండి, చట్నీ బాగుందనో ఇంకేదన్నా బాగుందనో ఇంకా 3 ఎక్కువ వేసామనుకోండి, అప్పుడేమవుతుంది, పొట్ట సాగుతుంది. ఇట్లా ఇట్లా ఉండేదాన్ని ఇలా సాగుతుంది. ఆ సాగింది అలా నిలబడుతుంది అనమాట. మళ్ళీ మరుసటి రోజు ఆ 6 పడితే గాని ఈ పొట్ట నిండదు. అట్లాగా ఆ పొట్ట 6 తిన్నాం కదండి, ఇంకొంచెం సాగుతుంది. అప్పుడు మరుసటి రోజు 7, ఇట్లాగా పెంచుకుంటూ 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 పోయి పొట్టలు ఇలా బాణ పొట్టల్లా చేసేసుకుంటున్నాం. కారణం ఎవరు? మనమే. అదే 7 8 తినేవాళ్ళు 3తోటి ఆపిచ్చేసారనుకోండి, ఇంతలాగున్నది ఈ రోజు 3 తిన్నావు, ఇట్లయిపోతుంది. మళ్ళీ అట్లాగే చేస్తూ ఉన్నావు, అలవాటు పడిపోతుంది. ఇట్లా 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 అయిపోయి ఇంత పొట్ట అయిపోతుంది. దాన్నే తరగటం పెరగటం అని అంటాం. అంతే. ఏదైనా ఎవరి చేతుల్లో ఉంది? మన చేతుల్లోనే ఉంది. మరి ఇంత పొట్ట ఉంది కదండి, ఇంత ఆహారం తింటే ఎట్లాగంటే నీళ్లతో నింపు అంటున్నాడు. నీళ్లతో నింపు, గాలితో నింపు, ప్రాణశక్తితో నింపు అని చెప్తున్నాడు. ఎప్పుడైతే ప్రాణశక్తి మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు ఒక అర్ధగంట లేకపోతే గంట ఆ యోగ స్థితికి వెళ్ళినప్పుడు నువ్వు ఒక్క గంటలో గనక ప్రాణశక్తిని కోసమని ధ్యానంలో కూర్చుంటే అది 8 గంటల శక్తిని ఇస్తుంది నువ్వు పనిచేయటానికి అని కూడా చెప్తున్నారు. అంటే ఏంటి, ఇక్కడ మనమేం ఖర్చు చేసుకోవాలా, ప్రాణశక్తిని పెంచుకుంటూ ఉన్నాం. ఎట్లా ఖర్చు అయిపోయింది అనుకున్నాం? వాక్కు ద్వారా, చూపు ద్వారా, వినికిడి ద్వారా, స్పర్శ ద్వారా, ఈ వీటి వల్ల ఆలోచన ద్వారా, 80% ఆలోచన ద్వారా. ఇక్కడ ఏం చేసాం, మనం ఏమీ చూడట్లేదు, మన శ్వాస నిలకడగా, శ్వాస నిదానంగా అని మనము వాడుకోవట్లేదు. ఉక్రోషం వచ్చినప్పుడు ఊగిపోయి ఒక నిమిషానికి ఎంతైతే తీసుకుంటామో అంతకంటే రెట్టింపు గాలిని పీల్చుకోవటం, వదలటం అవన్నీ ఇప్పుడు మనం చెయ్యట్లేదు. గాలిని కూడా శ్వాసని నిలకడగా ఉంచాము. అంటే ఏంటి? నిదానంగా తీసుకొని నిదానంగా వదలటం అనేది చేశాము. చూపు అనేది కళ్ళు మూసుకున్నాము. ఆలోచన అనేది నిలిపివేశాము. రుచి ఆహారం అనేది తీసుకోవట్లేదు. దృష్టి అనేది శరీరంలోకి పంపించాము. ఇంకా ఫ్యూచర్ గురించి ఆలోచించట్లేదు, పాస్ట్ గురించి ఆలోచించట్లేదు, ప్రజెంట్ గురించి ఆలోచిస్తున్నాను. ప్రజెంట్ ఏంటి? లోపలికి నా ఆత్మ యొక్క ప్రయాణం. దీనిని పొగ అని, ఆత్మ అని, మళ్ళీ పాము అని, శక్తి అని, ప్రాణశక్తి అని అనేక రక విధాలుగా పిలుస్తూ ఉంటారు. నీ లోపల ఏ అనుభూతి అయితే నువ్వు పొందుతావో ఆ అనుభూతి ప్రకారంగా నీ శక్తి మొత్తం నిలిపోతుంది. ఇందిట్లో భగవంతుడు ఇచ్చిన శరీర ఆకృతికి నువ్వు ప్రాణశక్తిగా నింపుకో, నేనన్నిటికీ సరఫరా చేసి పంచుతూ ఉంటాను, అది నా పని. నువ్వు ఇస్తే తప్ప నేను ఈ ప్రాణశక్తిని నేను పెంచలేను. నేను ఉన్నాను కదా అని చెప్పేసి వదిలేసావనుకో, నేను బయట నుంచి నేను తాను, నువ్వు ఇస్తే పంచటమే, సాక్షిభూతుణ్ణి అంతే తప్ప నేను లోపల ప్రాణశక్తిగా ఉన్నావు కదా, ప్రాణం ఉండబట్టే కదా, ప్రాణమే పరమాత్ముడు కదా, అయితే పరమాత్ముడు లోపలే ఉన్నాడు కదా, నేను ప్రత్యేకం నుంచి గాలి బయట నుంచి తెచ్చుకోవడం ఎందుకు? ధ్యాన రూపేణా నేను తెలుసు, నువ్వు గ్రహించాలి కదా ముందలా, లోపల వాడు ఉన్నాడని గ్రహించాలా? గ్రహించినప్పుడే అదే ధ్యానం, అదే ఆనందం. నువ్వు నన్ను గ్రహించినప్పుడు నేనెళ్ళి ఆ పని చేస్తా. ఇప్పుడు ఒక గదిలో కూర్చున్నాము, పక్కన వాళ్ళ అక్కడ గదిలో ఎవరున్నారో తెలియదు, ఒరే మంచినీళ్ళు తీసుకురారా అంటే అసలు ఉన్నాడని మనిషి లేని మనిషిని మంచినీళ్ళు తీసుకురారా అంటే తెస్తాడా? తేడు కదా. ఉన్నాడని గ్రహించాలి కదా. అక్కడ ఉన్నాడు, కన్ఫామ్ ఉన్నాడు, అక్కడ మనిషి, ఒకడు మనిషి ఉన్నాడు, అప్పుడు చెప్పాలి మంచినీళ్ళు తీసుకురారా అని. అలా కాకుండా అసలు నువ్వు కన్ఫామే చేసుకోకుండా తీసుకురారా అంటే తెస్తాడా? అది అంటే ఏంటి ఇక్కడ? నువ్వేంటో నువ్వు తెలుసుకో ముందల. నీకు లోపల ప్రాణాన్ని నిలిపేది ఎవరు? అసలు ఇన్ని రుగ్మతలకి కారణం ఎవరు? కర్మల, ప్రాణశక్తి లేకపోవటమా? నువ్వు ఎన్ని కర్మలన్నా చెయ్యి, నెగిటివ్ కర్మలు ఎన్ని వచ్చి నీ మీద పడ్డా ధ్యానంలో దగ్ధమైపోతాయి అని చెప్తున్నాడు ఇక్కడ భగవంతుడు. ఎన్నో నెగిటివ్ కర్మలు చేసావు, తిట్టావు, తిమ్మావు, లాక్కున్నావు, అన్యాయాలు చేసావు, ఏదైనా చెయ్యి, ఇప్పుడు తెలుసుకున్నావు, వామ్మో ఈ కర్మల ఫలితాలు ఏంట్రా స్వామి, నేనైతే ఏం చేశానో నాకు తెలియదు, కానీ నేను ఇప్పుడు భరించడానికి మాత్రం నా వల్ల కావట్లేదు, దీన్ని దగ్ధం చేసుకోవాలి ఏంటి, ఎలా చేసుకోవాలి అని అంటే భగవంతుడు చెప్తున్నాడు, సాత్వికమైన ఆహారం, సాత్వికమైన ఆలోచన, ధ్యానము, ప్రాణశక్తిని పెంచుకో. ఎప్పుడైతే ప్రాణశక్తిని నువ్వు నీలోనే ఉంది భగవంతుడని తెలుసుకుంటావో, నీకై నువ్వు భగవంతుణ్ణి తెలుసుకుంటావో, నీ మనసు నిదానిస్తది, నీ చిత్తం నిదానిస్తది. ఎప్పుడు ఆలోచన శక్తి నిలకడగా అయిపోతుంది, ఎటువంటి ఆలోచనలు లేవు ఇప్పుడు. అటువంటి స్థితికి వచ్చినప్పుడు నీ ప్రాణశక్తి అధికమవుతుంది, లోపల ఉన్న అవయవాలు మొత్తం కూడా చక్కగా నిలబడతాయి. ఏదైతే డ్యామేజ్ అయిందో అది మొత్తం క్యూర్ అయిపోతుంది. దీనికి మొత్తం మనం చేయాల్సింది ఏంటి?
లోపల ఉన్న పరమాత్ముడిని గ్రహించటం, ఉన్నాడని తెలుసుకోవటం, ధ్యాన రూపేణ ప్రాణశక్తిని వెన్నుముక ఆధారంగా 6 చక్రాల్లోకి ప్రాణాన్ని నింపటం, అదే నీ పని. చక్రాల్లోకి ప్రాణం నింపితే చాలు, ఆ చక్రాలే క్యూర్ చేసుకుంటాయి. నేను దృష్టిని పంపించటమే, నీ ఆలోచనని అక్కడికి పంపించటమే. ఇప్పుడు మన బాచా పట్లేసుకొని కూర్చున్నప్పుడు బ్రొటనవేలు అనంగానే ఆ బ్రొటనవేలు కదలటం, బ్రొటనవేలు తిమ్మిరెక్కటం, బ్రొటనవేలు భారంగా ఉండటం అని ఎట్లా అనిపిస్తుంది? నీ దృష్టిని అక్కడికి పంపించావు కాబట్టి ప్రాణశక్తి అక్కడ ఉంది అని గ్రహించాలి. ఆ ప్రాణశక్తి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఇక్కడికి వచ్చాను అన్నట్లుగా బ్రొటనవేలు అనేక రకాలుగా స్పందిస్తుంది. తిమ్మిరెక్కటం అంటే, కదలటం అంటే, భారంగా ఇటుపోవటం అంటే, ఊరికి అలా జర్కివ్వటం అంటే అట్లాగా. అక్కడెందుకు జర్కిచ్చింది? నా బుద్ధిపూర్వకంగా నేను వేలుని ఇలా ఇలా అనలేదే, అయినా సరే ఎందుకు అట్లాగైంది? ప్రాణశక్తికి నీ దృష్టి ద్వారా నీ ప్రాణశక్తిని అక్కడికి పంపించావు. అదే నిదర్శనం, అదే ఆత్మ యొక్క ప్రయాణం. ఇది మనం తెలుసుకోవాల్సింది. ఇలా గనక తెలుసుకొని మనం ధ్యానానికి ఉపక్రమించినట్లయితే ప్రాణశక్తి అధికంతో లోపల ఏ చక్రాల యొక్క అవయవాలు డ్యామేజ్ అయిన మొత్తం కూడా ఈ చక్రాల యొక్క ప్రాణశక్తి చేత మొత్తం క్యూర్ చేసుకుంటది. ఇదే బలము, ఇదే ప్రాణశక్తి. ఏ టాబ్లెట్ తో పని లేకుండా ఎన్నో సంవత్సరాలు మనిషి బ్రతకచ్చు. ఎప్పుడు ఏదో ఒక టాబ్లెట్ మింగుతా ఉంటే ఎంత ప్రాణాన్ని ఇస్తుంది, ఎంత శక్తిని ఇస్తాయి టాబ్లెట్స్ మీకు. ఇదంతా ఒకటికేస్తే ఇంకొక దానికి, ఇంకొక దానికేస్తే ఇంకొకటి, దానికి నచ్చిందేమో క్యూర్ చేస్తుంది, నచ్చనవయమేమో పాడైపోతూ ఉంటది. అందుకని భగవంతుడు ఇవన్నీ కాదు, ఇప్పుడే మేల్కో, ఇప్పుడే మేల్కొని నీ లోపల ఉన్న ఆత్మశక్తిని నువ్వే పెంపొందించుకో, నువ్వే ప్రాణం అధికంగా చేసుకో, నీకు నువ్వే కాపాడుకో. ఈ రథాన్ని చక్కగా ఎటు ఏ చక్రంలో కూడా వంకర్లు తిరగకుండా సాఫీగా నడిచిపోయేటట్లు ఈ 4 చక్రాలకి ఎంత బరువన్నా వేసుకో, ఈ రథం ఎంత బరువన్నా వేసుకో, నువ్వు ప్రాణశక్తిని నింపుకో అని చెప్తారు. చూడండి, చాలా మంది నాలాగా ఇంత 100 కేజీలున్నా సరే భలే డాన్స్ చేస్తుంటారు, తిప్పేస్తూ ఉంటారు అట్లాగా అవయవాలన్నీ, నడువేంటి, మెలికలేంటి, యోగాసనాలు కూడా చెక్క చెక్క పడిపోతుంటాయి. బాబు ఏంటి వీడు పొట్టేమి ఎంత ఉంది, నడ్డేమి ఇంత ఉంది, మొహమేమి ఇంత ఉంది, చేతులు ఇంతలా, మరి ఎలా చేస్తున్నారు ఏంటంటే ప్రాణశక్తి. ఆ శక్తిని వాళ్ళు ఎంత లావున్నా సరే ఇట్లాగా మనం ఇంత అధికంగా ఇంత ఆరోగ్యంగా మనం ఉండాలి అని అంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవటం, ఇదే ప్రాణశక్తిని పెంపొందించుకోవటం. హరి ఓం.
వావ్, సూపర్ అమ్మా, బాగా చెప్పారమ్మా.